Number one number one అంటారు. అసలైన number one Gurukashi university.
Local support లేకుండా ఇదంతా జరగడం అనేది ఇంపాసిబుల్. ఇంకొక విషయం మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, this is Islamic terrorism. మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు వినడానికి ఇబ్బందిగా ఉన్నా లేకపోయినా, I'm not here to give politically correct statements. This is Islamic terrorism. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇస్లాం అనేది ఒక్క ఇండియాలోనే కాదు కదా ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ని మనం ఏమంటాం? పాకిస్తాన్ని మనం ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ Pakistan అంటాం. వాళ్ళు వచ్చి హిందువులందరూ టూరిస్ట్ అందరినీ ఒకవైపు నుంచోబెట్టి, ముస్లిం టూరిస్ట్ అందరినీ, ముస్లిమ్స్ అందరినీ ఒకవైపు నుంచోబెట్టి, వాళ్ళ ప్యాంట్లు కిందకి దింపి చెక్ చేసి చంపుతున్నారు అంటే what is the reason behind it?
హ్మ్.
వాళ్ళు చంపిన తర్వాత వెళ్ళి మీ modi కి చెప్పుకోండి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి అంటే Pakistan పుట్టిందే హిందూ హేట్రేడ్ మీద. మీరు దాన్ని డినై చేయలేరు.
అవును.
టూ నేషన్ థియరీ ఏదైనా కావచ్చు, వాళ్ళు వేరుగా మాకు ల్యాండ్ కావాలి, మేము వేరే కంట్రీ పెట్టుకుంటాం అని అన్నప్పుడు that is not out of వాళ్ళు ఏదో డెవలప్ అవ్వాలి వాళ్ళ సొంతంగా అని కాదు.
హ్మ్.
The just one plain reason is వాళ్ళకి హిందూస్తో ఉండడం ఇష్టం లేదు. సో ఇప్పుడనే కాదు, నేను కాశ్మీర్లో నేను సర్వ్ చేసినప్పటి నుంచి లాస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఎప్పుడు ఎప్పుడైతే మనం ఇండిపెండెంట్ అయ్యామో అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు ప్రతిసారి there is always hate angle. రీసెంట్గా మనకి బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనేది ఆ ట్రైన్ మీద అటాక్ చేసి హైజాక్ చేసి చాలా పెద్ద ఆపరేషన్ చేశారు వాళ్ళు Pakistan ఆర్మీ మీద. అలాంటి
అది హైజాక్ అనుకోవచ్చా? లేదు వాళ్ళ ఇండిపెండెన్స్ కోసం వాళ్ళు చేశారనుకోవచ్చండి. రెండు ఉంటాయి.
ఇండిపెండెన్స్ కోసం కోసమే ఈ ఫైట్.
కానీ దాన్ని హైజాక్ అని అనకూడదు మనం.
హైజాక్ ఎందుకు అంటున్నాను అంటే అందులో వాళ్ళు ఒక్క సివిలియన్స్ని కూడా ఎక్కడా టచ్ చేయలేదు.
టచ్ చేయలేదు. అవును.
ఆ జనరల్గా బలూచిస్తాన్లో క్వెటా అనే ఒక ప్లేస్ ఉంది, అది బలూచిస్తాన్కి మీరు క్యాపిటల్ సిటీ లాగా అనుకోవచ్చు.
హుహు.
ఆ ఏరియాలో చాలామంది ఆర్మీ వాళ్ళు కానీ డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు, Pakistan వాళ్ళు అక్కడ పోస్టింగ్ ఉంటారు.
హుహు.
కానీ అక్కడి నుంచి మెయిన్ పాకిస్తాన్కి రీచ్ అవ్వాలంటే ఆ ట్రైన్ ఒక్కటే దారి. సో ఎవరైనా కానీ పోస్టింగ్కి వెళ్ళినా, డిప్లాయ్మెంట్కి వెళ్ళినా, మళ్ళీ లీవ్కి వెళ్ళాలన్నా కానీ ఆ ట్రైన్ ఒక మెయిన్, అదొక్కటే లింక్ వాళ్ళకి కనెక్టింగ్, అదే మెయిన్ కనెక్షన్ పాయింట్ అనమాట.
ఆ! కనెక్ట్ అదొక్కటే ఉందట కదా! హ్మ్.
సో దాని మీద వాళ్ళు అటాక్ చేసి హైజాక్ చేసినప్పుడు కూడా ఒక్క సివిలియన్ని కూడా వాళ్ళు అక్కడ ఉంచడం కానీ వాళ్ళకి హాని చేయడం కానీ చేయలేదు. సో ఇదే ఇప్పుడు even if you are fighting, మీరు ఒకవేళ ఫైట్ చేస్తున్నా కానీ there are some unsaid rules. ఈ అన్సెడ్ రూల్స్లో ఒకటి ఏంటి అంటే టూరిస్ట్ మీద ఎప్పుడూ డైరెక్ట్గా అటాక్ చేయకూడదు అనేది ఒక అన్సెడ్ రూల్. ఎందుకంటే ఒకవేళ టూరిస్ట్ మీద అటాక్ చేస్తే పాకిస్తానీ బేస్డ్ టెర్రరిస్ట్ కానివ్వండి, లేకపోతే కాశ్మీరీ బేస్డ్ టెర్రరిస్ట్ కానివ్వండి, వీళ్ళు అట్ the end వచ్చి విధ్వంసం అంతా సృష్టించాల్సింది ఎక్కడ? కాశ్మీర్లో.
హ్మ్. అవును.
ఒకవేళ టూరిస్ట్ని ఏమన్నా చేస్తే టూరిజం ఎఫెక్ట్ అయితే దానివల్ల లోకల్స్ ఇబ్బంది పడతారు. లోకల్స్ ఇబ్బంది పడితే ఆ టెర్రరిస్ట్కి వాళ్ళు సపోర్ట్ ఇవ్వరు అని ఎక్కడో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
అందుకని ఇన్ని రోజులు వాళ్ళు ఎప్పుడు కూడా టూరిస్ట్ని డైరెక్ట్గా టార్గెట్ చేయలేదు. కానీ మొదటిసారి వాళ్ళు టూరిస్ట్ని టార్గెట్ చేశారు అంటే now more than the government, more than the army, more than the air force or the navy, అందరికన్నా పెద్ద responsibility is with Kashmiri people, how they respond to this. ఇది జరిగింది. ఇప్పుడు ఇది మీరు ఇన్ని రోజులు ఆర్మీ మీద అటాక్ చేశారు, We are giving our response. అక్కడి వరకు బాగానే ఉంది. మీరు ఇప్పుడు పర్యాటకుల మీద టార్ పర్యాటకుల్ని టార్గెట్ చేశారు. దీనివల్ల టూరిజం ఎఫెక్ట్ అవుతుంది. ఈ టూరిజం ఎఫెక్ట్ అవ్వడం వల్ల డైరెక్ట్గా ఫుడ్ చైన్లో అందరికన్నా ఎఫెక్ట్ అయ్యేది ఎవరు?
అవును. కాశ్మీర్.
కాశ్మీరీ కాశ్మీరీ లోకల్ పాపులేషన్.
అవును.
వాళ్ళు మీ ఇంటి గడప దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు మీకు నా మాకేం సంబంధం లేదు, వాళ్ళు ఆర్మీని టార్గెట్ చేస్తుంటే మాకేం సంబంధం అని ఎన్ని రోజులు మీరు అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు మీ పొట్టకూటి మీద కొట్టడానికి ట్రై చేస్తున్నారు, వచ్చారు.
వచ్చారు కూడా ఆల్రెడీ. అవును.
ఇప్పుడు మీరు ఎలా బిహేవ్ చేస్తారు అన్న దాని మీదే నెక్స్ట్ స్టెప్స్ కాశ్మీర్ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుంది. నేను ఇంతకు ముందు
సార్, సాధారణంగా కార్ కాశ్మీర్లో నేను గతంలో వెళ్ళినప్పుడు ఎక్కడైనా భయపడితే మీరేం భయపడక్కర్లేదు, మా ప్రాణం అడ్డంగా ఉంటుందంటూ కాశ్మీరీ వాళ్ళు చెప్తుంటారు. ఆ షికారీ వాళ్ళు కానీ మీరు చెప్తున్న గుర్రాలు వాళ్ళు కూడా, వాళ్ళని కూడా కాకుండా వచ్చి వాళ్ళు ఒక ఆయన గుర్రం నడిపే వ్యక్తి కూడా చంపారు. అంటే ఏ మెసేజ్ ఇస్తున్నారండి వాళ్ళు?
నేను అదే కదండి ఇందాక నుంచి చెప్తుంది, మెసేజ్ వాళ్ళు ఇచ్చేసారు క్లియర్గా, మాకు మీరు తింటున్నారా తినట్లేదా యాజ్ ఏ కాశ్మీరీ పాపులేషన్ మాకు అనవసరం, మాకు మీరు హిందూ అయితే చాలు మేము మిమ్మల్ని చంపేస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. దీని అంతటి వల్ల కాశ్మీర్లో వచ్చే ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ మీద ఆధారపడలేదు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మీద కూడా ఆధారపడలేదు. ఫైనల్గా అది ఆధారపడేది కాశ్మీరీ పాపులేషన్ ఇక్కడి నుంచి వాళ్ళు ఏ స్టెప్ తీసుకుంటారు. మీరు వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మీరు మళ్ళీ ఆర్టికల్ త్రీ సెవెంటీ ముందు ఏ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్లోకి వెళ్ళిపోతారు.
అంటే కాశ్మీర్ కాపాడాలంటే కాశ్మీరేజ్ ఉండాలి.
ముందు కాశ్మీరీస్ దానిలో అందరికన్నా వాళ్ళకు ఒక క్లారిటీ రావాలి. నేను ఇంతకు ముందు చాలా పాడ్కాస్ట్లో కూడా చెప్పాను మీకు, పై పైన మొత్తం చాలా నీట్గా చాలా క్లీన్గా టూరిజం బాగా పెరుగుతుందని మీకు అనిపిస్తుంది, కానీ లోపల ఏంటి మైండ్ సెట్ అనేది మనం కనీసం దాన్ని అబ్జర్వ్ చేసి ఒక కనీసం ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు పీస్ఫుల్గా ఉంటే తప్ప కాశ్మీర్ అనేది మారదు. కాశ్మీర్ మీద రీసెంట్గా బలూచిస్తాన్లో అటాక్ అయిన తర్వాత Pakistan చీఫ్ ఆసిమ్ మునీర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక స్పీచ్ ఇచ్చారు రీసెంట్గా, Kashmir is our jugular vein అది ఇది అని చెప్పి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఆల్మోస్ట్ ఈ డెబ్బై ఐదేళ్ళు దాటినాయి. ఇప్పటి వరకు వాళ్ళు కంటిన్యూస్గా మే ఫస్ట్ ఒక పదేళ్ళు పంజాబ్లో చేశారు, ఆ తర్వాత మనకి బెంగాల్లో చేస్తున్నారు, ఇప్పుడు బంగ్లాదేశ్ ఉన్నప్పుడు అవుతుంది, ఈస్ట్ Pakistan ఉన్నప్పుడు కూడా అయింది, ఆ తర్వాత కాశ్మీర్ మీద కంటిన్యూస్గా జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, what what should we do? ఇప్పటి వరకు మీరు మమ్మల్ని అడిగేవాళ్ళు కదా, మీరు ఫస్ట్లో నేను ఆర్మీలో జాయిన్ అయినప్పుడు నాకు వచ్చే క్వశ్చన్స్ ఎలా ఉండేవో తెలుసా, మనం ఎందుకు కాశ్మీర్లో అంతమంది ఫోర్సెస్ని పెడుతున్నాం, కాశ్మీర్ని ఇచ్చేయచ్చు కదా, ఎందుకు ఈ గొడవంతా అని. ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి, ఒకవేళ మనం కాశ్మీర్ ఇచ్చేసాం అనుకుందాం, for for the debate purpose, Kashmir అనేది మనం ఇచ్చేసాం, మనకేం గొడవలు వద్దు అని చెప్పి, do you really think వాళ్ళు కాశ్మీర్ దగ్గర అవుతారా?
ఆగరు, ఇంకా ముందుకు వస్తారు,
కాశ్మీర్ ఇప్పుడు ఎక్కడైతే Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్లో అన్ని టెర్రరిజం క్యాంప్స్ ఉన్నాయో ఆ క్యాంప్స్ అన్ని కాశ్మీర్లోకి షిఫ్ట్ అవుతాయి. కాశ్మీర్ తర్వాత పంజాబ్, పంజాబ్ తర్వాత హిమాచల్, హిమాచల్ తర్వాత ఉత్తరాఖండ్, ఇక్కడికి టెర్రి ఇక్కడికి టెర్రరిజం రావడం స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఢిల్లీ వరకు వస్తారు,
ఆ మూడు ఆక్యుపై చేసుకుంటారు. ఆ తర్వాత ఢిల్లీకి వస్తారు, చిన్నగా మీ ఇంటి దాకా వస్తారు. అప్పుడు ఏం చేస్తారు?
తర్వాత చండీగఢ్, చండీగఢ్ నుంచి మళ్ళీ అటువైపు వెళ్తారు, కరాచీ వైపు కూడా వెళ్ళిపోవచ్చు.
అప్పుడు మీరు ఏం చేస్తారు? సో ఇప్పుడు ఏంటి అంటే we are ready for ఇది, this is the time when the entire country should support the government. Government A decision తీసుకున్నా కానీ ఇప్పుడు మనలో మనకి విభేదాలు ఉండకుండా అంటే ఏకతాటిగా గవర్నమెంట్ని సపోర్ట్ చేయడం ఈ టైంలో అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ వారే ఒక ఫైనల్ సొల్యూషన్ అని అనుకుంటే we are ready for it. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, for the next five years I'm still in reserve list. నేనేదో వార్ మాంగరింగ్, వార్ జరగాలి జరగాలి అని చెప్పట్లేదు. ఒకవేళ జరిగితే మేము పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నాం. There is no second question. ఇవాళ ప్రైమ్ మినిస్టర్ అనౌన్స్ చేశారనుకోండి, if it it is going to be war, be ready. మేము ఎప్పుడు రిపోర్ట్ చేయాలో దానికన్నా పది రోజుల ముందే రిపోర్ట్ చేస్తాం. We will be available. కానీ ఒక డెసిషన్ తీసుకోండి. This can't go on like this. డెబ్బై ఐదేళ్ళ నుంచి ఇదే జరుగుతుంది, ఇంకొక పాతికేళ్ళు మీరు ఇదే జరగాలి అని అనుకుంటే మాత్రం మీరు వదిలేసేయండి. ఏదో చిన్న చిత్కా ఆపరేషన్స్ చేసి అయిపోతాయి. ఇక్కడ అన్నిటికన్నా మెయిన్ ప్రాబ్లం మనకి టెర్రరిజం కాదు, అన్నిటికన్నా మెయిన్ ప్రాబ్లం మనకి Pakistan ఆర్మీ. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, every country has an army, but Pakistan army has a country. ఇది మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు. ఎప్పుడైతే అక్కడ ఒక స్ట్రాంగ్ లీడర్, ఒక ప్రైమ్ మినిస్టర్ గాను ప్రెసిడెంట్ గాను అవుతారో Pakistan లో, వెంటనే ఏమవుతుందండి? వెంటనే కూ జరిగిపోతుంది.
ఆర్మీ
Pakistan ఆర్మీ వచ్చి టేక్ ఓవర్ చేస్తుంది, మళ్ళీ వాళ్ళు పాలించడం మొదలు పెడతారు. ఇప్పుడు ఏదైతే ఈ బలూచిస్తాన్లో జరిగిందో దీని తర్వాత Pakistan ఆర్మీకి క్రెడిబిలిటీ పడిపోతుంది. ఇలాంటి టైంలో వాళ్ళు వాళ్ళ క్రెడిబిలిటీని కాపాడుకోవడానికి this must be some చాలా డెస్పరేట్గా చేసిన కాదు, చాలా ఇప్పుడు డెస్పరేట్గా ఉన్నారు.
అంటే అటెన్షన్ డైవర్షన్ చేయడం అంటారు.
ఇంకా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటాక్ అవుతుంది, ఈ అటాక్ అయితే మనకి ఈజీగా తెలుసు ఇది Pakistan చేయించింది అని. ఇప్పుడు మన గవర్నమెంట్ ఏముంటుంది, లేకపోతే మన ప్రజలు ఏమంటారు, Pakistan మీద యాక్షన్ తీసుకోవాలి అంటారు. ఈ రీజన్ని పట్టుకొని ఆసిమ్ మునీర్ ఏమంటాడు, చూడండి హిందూస్ అందరూ మన మీద దాడి చేస్తున్నారు, ఇప్పుడు మనకి ఫండ్స్ కావాలి, Pakistan మొత్తం ఒకటవ్వాలి, లేకపోతే మీరు ఆర్మీకి సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇవన్నీ మైండ్ గేమ్స్.
దాడి చేస్తున్నారు.
ఈవెన్చువల్గా ఏమవుతుందండి, పిఓకే ఏమంటాం మనం, Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ మంది అంటాం కదా.
అవును.
మరి ఎల్సీ ఏం చేస్తుంది మధ్యలో? ఎల్సీని జరపండి. మీరు ఒక్కసారి ఇండియన్ ఆర్మీకి ఆర్డర్ ఇచ్చి చూడండి. You just Modi గారు జస్ట్ ఇండియన్ ఆర్మీకి గో అహెడ్ అనే ఒక్క ఆర్డర్ ఇవ్వాలి చాలు. నేను మీకు two thousand twenty two thousand nineteen ఆ టైం విషయం చెప్తాను. డీజీఎంఓ అని ఒక అపాయింట్మెంట్ ఉంటుంది ఆర్మీలో, Pakistan ఆర్మీలో కూడా ఉంది, ఇండియన్ ఆర్మీలో కూడా ఉంది. డీజీఎంఓ అంటే డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్. అంటే ఈ రెండు కంట్రీస్లో ఏ మిలిటరీ ఆపరేషన్స్ జరగాలన్నా అది డీజీఎంఓ దగ్గర నుంచి ఇనిషియేట్ అవుతుంది. అలాంటి D G M O, Pakistan D G M O fifteen corps commander, మీరు చాలా టీవీ షోస్లో చూసుంటారు, జనరల్ కేజేఎస్ ఢిల్లో అని చెప్పి ఒక లెఫ్టినెంట్ జనరల్ ఉన్నారు, ఫిఫ్టీన్ కోర్ కమాండర్ ఆయన, జనరల్ టైనీ ఢిల్లో అని కూడా అంటారు ఆయన. ఆయనకి డీజీఎంఓ Pakistan డైరెక్ట్గా ఫోన్ చేసి, ఏంటండి మీరు ఎల్సీ దగ్గర చిన్న ఏదైనా జంతు కదిలినా కానీ మీరు అంత అటాక్ చేస్తున్నారు అని. అలాంటి అలాంటి ఆపరేషన్స్ ఇంతకుముందు జరిగి జరిగినాయి. This is not the first time. The only option right now we have is L C మీద దీపావళి జరగాలి. ప్రతిసారి దీపావళి మనం వింటర్స్లో చేసుకుంటాం, ఈసారి దీపావళి సమ్మర్స్లో చేసుకోవాలి.
వాడండి. మన దగ్గర ఉన్న ప్రతిదీ, ప్రతి వెపన్ ఏదైతే ఉందో వాడండి. మనం ఎస్కలేషన్ గురించి భయపడకూడదు. ఇప్పటి వరకు మన మైండ్ సెట్ ఎలాగుంది చూడండి. ఈ కంట్రీలో మనకున్న అతిపెద్ద దరిద్రం ఏంటి అంటే, మనకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేర్పించింది ఏంటంటే నాన్ వైలెన్స్, మెచ్యూర్గా ఉండండి, an eye for an eye makes the whole world blind అంటారు, which is a very stupid argument.
అవును.
An eye for an eye makes the competition equal. ఇప్పుడు నేనున్నాను, ఒక్కడితో గొడవ పడుతున్నాను, వాడి కన్ను తీసేశాను. ఇప్పుడు వాడు నా కన్ను తీయకపోతే నా దగ్గర రెండు కళ్ళు ఉన్నాయి, వాడి దగ్గర ఒక్క కన్నే ఉంది. నేను మళ్ళీ వాడిని అటాక్ చేసినప్పుడు ఎవరి దగ్గర అడ్వాంటేజ్ ఉంటుంది?
మీది.
నా దగ్గర అడ్వాంటేజ్ ఉంటుంది.
అవును.
సో ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి. An eye for an eye makes the whole world blind. No, if you don't take the eye in response of this, ఇలాంటివి ఇంకా పెరుగుతూనే ఉంటాయి, ఇవి తగ్గవు.
హ్మ్. హ్మ్.
సో మనం
సార్, modi గారు కూడా ఇవాళ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారండి. ఖచ్చితంగా ఇరవై ఏడు మంది ప్రాణాలు తీసుకున్న అందరినీ వదిలిపెట్టం, మట్టిలో కలుపుతాం అంటున్నారు. అంతేకాకుండా మనకి వాళ్ళకున్న అగ్రిమెంట్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. వాటర్ ఇష్యూ కానీ లేదా సార్ మన బార్డర్ ఇష్యూస్ కూడా క్లోజ్ చేశారు. దా అటువంటి వాటి వల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తుంది అంటారా?
చూడండి, నేను పంజాబ్లో కూడా పోస్టింగ్లో ఉన్నప్పుడు నేను సత్లుజ్ రివర్ మీద చాలా చాలా పనిచేశాను.
జలసంధి ఒకటి ఉంది.
సో ఇండస్ వాటర్ ట్రీటీ ఏంటంటే ఈస్టర్న్ రివర్స్ ఏవైతే ఉన్నాయో మూడు రివర్స్, వాటిని మెయిన్గా Pakistan యూస్ కోసం, వెస్టర్న్ రివర్స్ ఏవైతే ఉన్నాయో మూడు అవి ఇండియన్ యూస్ కోసం అనేది అది ట్రీటీ జరిగింది. వరల్డ్ బ్యాంక్ ఈ ట్రీటీని కుదిర్చింది యాక్చువల్గా. సో ఇప్పుడు మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ ఇండస్ వాటర్ ట్రీటీ మనం బంద్ చేయడం వల్ల
హ్మ్. హ్మ్.
ఈ ఇండస్ వాటర్ ట్రీటీ మనం బంద్ చేయడం వల్ల మనకున్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటి అంటే Pakistan లో ఏదైతే అగ్రికల్చర్ జరుగుతుందో ఆ అగ్రికల్చర్ మొత్తం ఈ రివర్స్ మీద ఆధారపడే జరుగుతుంది.
ఏది సింధు,
ఇప్పుడు ఇండస్, రావి, బియాస్, సారీ రావి ఇంకొక రివర్ ఏదో ఉంది, మూడు రివర్స్ బియాస్ హిమాచల్ నుంచి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కొన్ని టిబెట్లో ఆరిజిన్ అవుతాయి, కొన్ని హిమాచల్లో ఆరిజినేట్ అవుతాయి.
బియాస్ హిమాచల్ ప్రదేశ్ కదా!
జనరల్లీ హిమాలయాస్లో ఆరిజినేట్ అయ్యే రివర్స్ అన్నీ అరేబియన్ సీలో కలవడానికి మన ఇండియా నుంచి Pakistan మీదుగా వెళ్ళి అరేబియన్ సీలో కలుస్తాయి.
ఓకే. ఓకే. ఆహా!
సో కొన్ని ఇండియాలో నుంచి వెళ్ళి అరేబియన్ సీలో కలుస్తాయి, వాటి కంట్రోల్ కంప్లీట్గా మన మీద మన దగ్గర ఉంది.
హ్మ్.
కొన్ని రివర్స్ ఏంటంటే ఇండియా నుంచి వెళ్ళి Pakistan లోకి ఎంటర్ అయ్యి ఆ తర్వాత అరేబియన్ సీలో కలుస్తాయి.
ఓకే.
ఈ ఏ రివర్స్ అయితే ఇండియాలో ఎంటర్ అయ్యి తర్వాత Pakistan లోకి ఎంటర్ అవుతాయో దాని కంట్రోల్ మన దగ్గర మనం పెట్టుకోవచ్చు.
హుహు.
ఇండస్ వాటర్ ట్రీటీ వల్ల మనం పెట్టుకోవట్లేదు, కానీ ఒకవేళ మనం ఇండస్ వాటర్ ట్రీటీని ఇప్పుడు నల్ అండ్ వాయిడ్ చేసిన తర్వాత అక్కడ అగ్రికల్చర్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని దానికి డెసి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇది అవుతుంది. ఇప్పుడు మీరు అక్కడ అగ్రికల్చర్ జరగాలి అని మీరు అనుకుంటే, ఇండియా అనుకుంటే Pakistan లో అగ్రికల్చర్ జరగాలి అని అప్పుడే అవుతుంది. ఒకవేళ ఇండియా అక్కడ కరువు రావాలి అని అనుకుంటే ఇక్కడ ఉన్న వాట్ వాటర్ని మనం బ్లాక్ చేస్తాం, దానివల్ల వాళ్ళు అగ్రికల్చర్ సరిగ్గా చేసుకోలేరు. And at the same time ఎప్పుడైతే ఏదైనా వార్ లాంటి సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, కొన్ని కొన్నిసార్లు మీరు ఏరియా మొత్తాన్ని ఫ్లడ్డింగ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ ఎక్విప్మెంట్ ఏవి ముందుకు రాకుండా వాళ్ళ సోల్జర్స్ ముందుకు రాకుండా ఆ ఏరియా మొత్తాన్ని వాటర్లో ఫ్లడ్డింగ్ చేయాలన్నా కానీ అప్పుడు ఈ రివర్స్ మనకి యూజ్ అవుతాయి.
హుహు.
సో ఓవరాల్గా ఇక మీద నుంచి Pakistan లో నీళ్లకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా కానీ అది ఇండియా వల్లే.
అంటే ఇప్పుడు అగ్రిమెంట్ ఆపారు కాబట్టి Pakistan లో ఖచ్చితంగా కరువు ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా.
అంటే పబ్లిక్ అక్కడ సఫర్ అవుతారు.
పబ్లిక్ సఫర్ అవుతుంది. మన పబ్లిక్ సఫర్ అయింది కదండి. It's not the army who has suffered this time. ఇప్పుడు మీరు ఆర్మీ టు ఆర్మీ పెట్టుకున్నారు, లేకపోతే మీరు టెర్రరిస్ట్ పంపించారు, ఆర్మీ టెర్రరిస్ట్తో ఫైట్ చేస్తుంది, లేకపోతే అది వేరే విషయం.
అది వేరే విషయం. కానీ పబ్లిక్ మీదకి వచ్చాడు కాబట్టి.
పబ్లిక్ని మీరు టచ్ చేయకూడదు, నో మ్యాటర్ what. ఒక కంట్రీ మొత్తానికి ఆర్మీ కానీ పోలీస్ కానీ ఇవన్నీ సెక్యూరిటీ ఏజెన్సీస్ ఎందుకున్నాయి ఎందుకున్నాయి అంటే పబ్లిక్ని టచ్ అవ్వకుండా మేము చూసుకునేలాగున్నాయి. అలాంటిది మీరు పబ్లిక్ని టచ్ చేశారు. ఇప్పుడు పబ్లిక్ని టచ్ చేసిన తర్వాత if our public is suffering, we'll make sure you face the consequences.
Okay.
ఇప్పుడు మనం ఎంతమందికి మెడికల్ వీసాస్ ఇస్తున్నామండి ఇండియాలో వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి పాకిస్తానీస్కి? We have been kind enough, but మరీ మనం ఇంత కైండ్గా ఉంటే don't take this as helplessness.
అచ్చా, అంటే ఇప్పుడు జల జలసంధి అనేది బ్రేక్ అయింది కాబట్టి సఫర్ అవుతారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా సఫర్ అవుతారు.
రైట్. సెకండ్ సెకండ్ ఇష్యూ ఏంటంటే
అట్టారి వాగా బార్డర్ కూడా క్లోజ్ చేసేసారు
క్లోజ్ అన్నారు, దానివల్ల వాళ్ళకి జరిగే నష్టం ఏంటి?
వాళ్ళు. ఇంకా నేను అదే కదండి మీకు చెప్తుంది, అన్ని వీసాస్ రిజెక్ట్ అయిపోయినాయి, ఎవరు ఇటు నుంచి అటువైపు రావడానికి లేదు. ఏదైతే మనం ఏదన్నా పండగలు ఉన్నప్పుడు మన బీఎస్ఎఫ్ వాళ్ళు అటువైపు Pakistan రేంజర్స్ ఎవరైతే ఈ అట్టారి వాగా బార్డర్లో స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకోవడాలు, రోజు ఈవినింగ్ ఆ పెరేడ్లు అవి ఇవి చేయడాలు ఇవి ఆగిపోతాయి. అవన్నీ ఎప్పుడు చేస్తాం మనం? కండిషన్స్ మామూలుగా ఉన్నప్పుడు చేస్తాం. నవ్వు ఇప్పుడు కండిషన్స్ ఏం మామూలుగా లేవు కదా. We are taking a very strong stand as a country. నేను అదే ఇందాక నుంచి చెప్తుంది మీకు. ఇప్పుడు గవర్నమెంట్ని డెసిషన్ తీసుకొనివ్వండి. ఇప్పుడు మీరు మనలో మనం కొట్టుకొని మనలో మనం విడిపోయి మనం ఒక అనానిమస్ సపోర్ట్ ఇవ్వక సపోర్ట్ ఇవ్వకపోతే ఉన్న గవర్నమెంట్ కూడా ఏమీ చేయలేదు. సో గవర్నమెంట్ ఎంత రోల్ ఉందో ప్రజలుగా కూడా మనకి అంతే రోల్ ఉంది to support the government in whatever stand it takes.
Okay. ఇంకా పాక్ ఇండియాలో ఉన్న Pakistan అందరు కూడా ఇమీడియట్గా వెళ్ళిపోవాలని చెప్పారు modi గారు.
అవును, వాళ్ళ హై కమిషన్ ఏదైతే ఇక్కడ ఉందో, వాళ్ళ డిఫెన్స్ అటాచీస్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలి. స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. అక్కడ ఉన్న మన వాళ్ళని కూడా మనం వెనక్కి పిలుస్తున్నాం. ఇది చిన్న చిన్న ఎస్కలేషన్ కన్నా కానీ నన్ను అడిగితే మాత్రం Pakistan లో ఉన్న మన హై కమిషన్ని మూయించేసేయండి, ఇక్కడున్న వాళ్ళ హై కమిషన్ని మూయించేసేయండి. మనకి ఇవాళ ఏం అవసరం ఉంది చెప్పండి Pakistan తో మనం సంబంధం పెట్టుకోవడానికి? మనం ఏమన్నా వాళ్ళ దగ్గర నుంచి ట్రేడ్ చేస్తున్నాం, అక్కడి నుంచి మనకి ఏమన్నా ఇంపార్టెంట్ విషయాలు ఏమన్నా కావాలా? అంటే ఇంపార్టెంట్ ఇంపోర్ట్స్ ఏమన్నా కావాలా?
లేదు.
ఏమీ లేదు. మనకు లేకపోతే ఇన్ఫ్యాక్ట్ Pakistan అనేది సర్వైవ్ అవ్వడం కష్టం. వాళ్ళు లేకపోయినా ఉన్నా కానీ you know how India is. మనం ఎంత ప్రాస్పర్ అవుతున్నాం, మనం ఎంత పని చేస్తున్నాం, మనల్ని మనం ఎంత ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం మనందరికీ తెలిసిన విషయం.
ఓకే సార్, ఇప్పుడు Pakistan ఇమీడియట్గా వేకెట్ చేయమని చెప్పారు modi వన్ వీక్లో. కానీ ఇక్కడ కొంతమంది మీరు చెప్తున్నట్టుగా హెల్త్ ఇష్యూ లేదో ఇంకో రకంగా వచ్చి ఉన్నారు. విశాఖపట్నం ఆ ప్రాంతాలు పిల్లలు కూడా చదువుకున్న యూనివర్సిటీలో వాళ్ళందరూ వెళ్ళిపోతే వాళ్ళకు కూడా ఇబ్బంది కదా. అంటే వాళ్ళు చేసే పనికి
నేను ఇదే మీకు చెప్తుంది ఇందాకటి నుంచి, ఇబ్బంది కదా. Why are you అంటే మీరేమన్నా అది తీసుకున్నారా రెస్పాన్సిబిలిటీ? ఎవరు Pakistan లో ఎవరన్నా ఇబ్బంది పడితే అది నా ఇబ్బంది అని చెప్పి మన రెస్పాన్సిబిలిటీ ఎందుకు తీసుకున్నాం? ఒకవైపు వాళ్ళ గవర్నమెంట్ అంతా ఇది చేస్తుంది, మరి మనం ఎందుకు వాళ్ళు ఏమైపోతారు అని ఎందుకు అంత అంత మెచ్యూరిటీ ఎందుకు?
సానుభూతి చూపించక్కర్లేదంట.
డెబ్బై ఐదేళ్ల నుంచి మీకు ప్రతిసారి ఇలాగ ఏదో ఒకటి జరుగుతుంది, మీరు రెండు రోజులు గట్టిగా అరుస్తారు, ఆ తర్వాత మళ్ళీ మనకి Pakistan ఇండియా క్రికెట్ మ్యాచ్ కావాలి అంటారు.
అవును. అదే జ- ఏ సంఘటన జరిగినప్పుడు మనం క్యాండిల్ ర్యాలీ తీస్తాం, నెక్స్ట్ డే మర్చిపోతాం.
ఇలాగైతే కుదరదు కదండి. ఆ తర్వాత మళ్ళీ Pakistan, అంతెందుకు మన హైదరాబాద్లో రీసెంట్గా Pakistan వచ్చి ఇక్కడ ఆడినప్పుడు మీరు చూసారు ఎయిర్పోర్ట్లో ఎలాంటి క్రౌడ్.
అవును.
నేను ఎప్పుడు నుంచో చెప్తున్నాను, నన్ను అంటారు చాలామంది, మీరు ఆర్టిస్ట్ని ఎందుకు ఇంక్లూడ్ చేస్తారు, క్రికెటర్స్ని ఎందుకు ఇంక్లూడ్ చేస్తారు అంటే, అంటే ఇదేంటి ఇది మా ఆర్మీదో లేకపోతే నేవీదో ఎయిర్ ఫోర్స్దో సొంత గొడవ ఇది? మా ఇంట్లో వాళ్ళని ఏమన్నా టార్గెట్ చేసినందుకు మేము అక్కడికి వెళ్ళామా? లేదు కదా.
హ్మ్.
It is not just our responsibility to support this country, it's responsibility of every individual of this country to support.
Indian. Okay.
అప్పుడే కదా ఇప్పుడు మీరు ఒక వైపు నుంచి అట అక్కడి నుంచి ఆర్టిస్ట్ని పిలుస్తున్నారు, వాళ్ళతో మూవీస్ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, లేకపోతే అక్కడి నుంచి మీరు క్రికెటర్స్ని పిలుస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్. క్రికెట్‌ని పిలుసు ఆ!
ఒకప్పుడు ఎప్పుడైతే యుఎస్కి రష్యాకి గొడవ ఉన్నప్పుడు, వార్ కోల్డ్ వార్ ఎప్పుడైతే జరుగుతున్నప్పుడు ఒక్కొక్క కంట్రీ రెండో కంట్రీలో, అంటే యుఎస్లో ఎప్పుడైతే ఒలింపిక్స్ జరిగినాయో
హ్మ్.
రష్యా దాన్ని బాయ్కాట్ చేసింది, రష్యాలో ఎక్కడైతే ఒలింపిక్స్ జరిగినాయో యుఎస్ దాన్ని బాయ్కాట్ చేసింది.
యూఎస్ బయట. అవును.
జస్ట్ యుఎస్ అండ్ రష్యా కాదు, వీళ్ళ సపోర్టింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బాయ్కాట్ చేసింది అటెండ్ అవ్వడానికి. అంత పెద్ద ఒలింపిక్స్నే జనాలు బాయ్కాట్ చేస్తున్నారు వాళ్ళ కంట్రీ మీదకి ఏమన్నా వస్తే, మీరు ఆఫ్టర్ ఆల్ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఏడుస్తున్నారు.
అంటే మీరు చెప్తుంది ఒ- అక్కడ కంట్రీలో ఉన్న వాళ్ళ ప్రతి సిటిజన్ ఒక కమిట్మెంట్ ఉంది. మన దగ్గర కమిట్మెంట్ తక్కువ.
కమిట్మెంట్ మన దగ్గర కూడా ఉందండి. మీరు ఇప్పుడు వాళ్ళ సొసైటీలో చూసుకుంటే ninety percent of the people support whatever the government is going to do.
కరెక్టే. గవర్నమెంట్ వరకు ఆ, ప్రతి ఒక్క
కానీ ఆ టెన్ ఆ నైంటీ పర్సెంట్ వాళ్ళు వచ్చి బయటికి మాట్లాడలేని పరిస్థితి. ఎవరైతే టెన్ పర్సెంట్ ఇలాగ మాట్లాడతారో, మనం సానుభూతి చూపించాలి, మనం కొద్ది సాఫ్ట్గా ఉండాలి, వీళ్ళ దగ్గరే బయటికి మాట్లాడే సాధనాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది, నేను ఇందాక కూడా మీకు చెప్పాను, we have to certify this as Islamic terrorism. చాలామంది ఈ మాట అనడానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉన్నారు ఇవాళ. ఈ మాట డైరెక్ట్గా చెప్పలేరు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడతారేమో, వాళ్ళ ముస్లిం ఫ్రెండ్స్ని, వాళ్ళ లేకపోతే వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు, లేకపోతే వాళ్ళు ఎవరిదైనా ఎవరైనా ముస్లిమ్స్ దగ్గర పనిచేస్తుంటే ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని చెప్పి ప్రతిసారి మీరు వేరే వాళ్ళ మనసు మనసుల గురించి ఆలోచించుకునే పరిస్థితి ఏంటి మీకు? మీకు ఒక మనసు లేదా? What is your heart saying? You know what the things are on ground.
కానీ మన దగ్గర వచ్చిన ఒక మైనస్ ఏంటంటే, మీరు చెప్తుండే ప్రతి ఒక్కరు Pakistan మీద యుద్ధం అనగా నేను వస్తా, నేను వెళ్తా, తుపాకీ ఇవ్వండి వెళ్తానంటాడు. కానీ Pakistan ఇండియా మ్యాచ్ అనగానే మాత్రం డబ్బులు ఎక్కువ పెట్టి బ్లాక్లు పెట్టి సినిమా సినిమా ఆ మ్యాచ్ చూస్తాడు.
నేను అదే కదండి నేను అదే కదా మీకు చెప్తుంది, మనం సినిమా క్రికెట్ని దాటి ఆలోచించకపోతే these two are just your entertainment.
ఎందుకు అది తప్పు కదా?
What is cinema మీరు చెప్పండి నాకు.
ఏముందండి entertainment అంతే.
Cinema is a business of art కదా.
ఆయనకి డబ్బులు పెంచడం తప్ప మన డబ్బులు తగ- తగలపెట్టుకోవడం చూపించడు.
మీరే మీకేం ఫ్రీగా ఎవరు సినిమా చూపించట్లేదు కదా, మీరు పే చేస్తారు, మీరు ఒక ప్రోడక్ట్ ఎలా కొనుక్కుంటారో సేమ్ అది.
ఆ, దానివల్ల మనకు వచ్చే నాలెడ్జ్ కూడా లేదు.
రేపటికి రేపు రేపటికి రేపు సినిమాలు ఆగిపోతే, ఎంటర్టైన్మెంట్ ఆగిపోతే అని నేను చెప్పట్లేదు, జస్ట్ సినిమాలు ఆగిపోతే సొసైటీలో ఏం పెద్ద నష్టం ఉంటుంది?
ఆ, సి- సినిమాలో నష్టమేం లేదే, ఏం ఏముండదు.
ఏముండదు. రేపటికి రేపు క్రికెట్ మనం ఆడకపోతే, Pakistan తో ఆడట్లేదు, మేబీ సౌత్ ఆఫ్రికాతో ఆడతాం, ఆస్ట్రేలియా.
వాడదాం.
కానీ Pakistan అనగానే మన వాళ్ళు బ్లాక్ అని కొనుక్కొని చూస్తాడండి.
సో మనకు ఆప్షన్స్ ఉన్నాయి కదా. నేను అదే నేను మీకు చెప్తుంది, ఏ టెన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో మనం సాఫ్ట్గా ఉండాలి, మనకి డైలాగ్ ఉండాలి. మనం డెబ్బై ఐదేళ్ళ నుంచి డైలాగే చేస్తున్నాం.
కానీ ఇది మీరు చెప్పిన ఈ టెన్ పర్సెంట్ ఏం చేస్తారు, అదే ఇండియా మీద వార్ అనగానే తుపాకు తీసుకువెళ్తా అంటాడు.
చెప్పడానికి చాలా ఈజీ అండి.
అవును,
నేను చెప్తున్నాను కదా, నూటికి తొంభై మంది Indian Army great, Indian Navy great, Indian Air Force great అనేవాళ్ళు తప్ప వాళ్ళ కొడుకుల్ని పంపించేవాళ్ళు ఎంతమంది?
ఉంటారు,
నేను చిన్నప్పుడు నేను కార్గిల్ వార్ చూసినప్పుడు నేను ఇన్స్పైర్ అయ్యాను. For kids of this generation this should be your wake up call. అక్కడ జస్ట్ ఆర్మీ మీద జరగలేదు, కర్ణాటక నుంచి వెళ్ళిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు, ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళు, ప్రతి స్టేట్ వాళ్ళు అక్కడికి సఫర్ అయ్యారు.
ఒక్కడు సఫర్ అయ్యారు. అవును,
సో ఇది మీకు వేకప్ కాల్. పెద్ద అయిన తర్వాత నేను ఇక్కడి నుంచి పారిపోయి యూఎస్ వెళ్ళిపోతాను, నేను ఇలాంటి వాటిల్లో పడను అని అనుకుంటారా? మీ డెసిషన్. అలా కాదు, ఇలాంటివి మళ్ళీ నెక్స్ట్ జనరేషన్లో జరగకూడదని అని అనుకుంటారా? Join Indian Army, Navy, Air Force, police, whatever it is. ఈ దేశంలో మనం శాంతి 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 అని చెప్పి మనం ఫైట్ చేయాలన్న స్పిరిట్ని చంపేస్తున్నాం చిన్నగా.
కరెక్ట్ అండి అది.
మనం ఇప్పుడు దగ్గర మన దగ్గర వంద ఎకరాలు ఉన్నాయండి, పది ఎకరాలు ఒకడు కబ్జా చేసుకున్నాడు, మీరేం చేస్తారు?
అక్కడ మన
ఒక వంద ఎకరాలు మీ దగ్గర ఉన్నాయి, అందులో పది ఎకరాలు ఒకడు వచ్చి కబ్జా చేసుకున్నాడు, మీరేం చేస్తారు?
వాడి మీద యుద్ధంకి వెళ్తాం, ఏదో గొడవ చేస్తాం చేస్తాం కోర్టుకు వెళ్తాం, ఇది చేస్తాం.
ఫైట్ చేస్తాం కదా, కోర్టుకి వెళ్ళడం ఏదో. మరి ఇక్కడికి వచ్చేటానికి ఇది ఇక్కడ కూడా అదే కదా జరుగుతుంది. ఇండియా మొత్తం వంద ఎకరాలు అనుకుంటే అందులో పది ఎకరాలు కాశ్మీర్ అనుకుంటే వాళ్ళకి తీసుకుందాం అనుకుంటున్నారు.
ఇక్కడ మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, మీకు ఇందాక ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, మనం సినిమాలో వచ్చినప్పుడు ఆగస్ట్ పదిహేను వచ్చినప్పుడు మాత్రమే మనం స్పందిస్తాం, జరిగితేనే ఇంకో క్యాండిల్ ర్యాలీ తీస్తాం.
ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు మాత్రమే.
తర్వాత ఎవడి పని ఆడితే క్రికెట్ మ్యాచ్, భారత క్రికెట్ మ్యాచ్ అనగానే దానికి కోట్లు ఖర్చు పెడతారు మన వాళ్ళు, బ్లాక్ అని కొనుక్కొని చూస్తారు. అదే Pakistan హీరోయిన్ వచ్చిందని పరిగెడతారు. కానీ అసలు విషయం వచ్చేసరికి ఎవరు రారండి, రారు.
సో ఇవన్నీ ఆగాలండి, ఇవన్నీ ఖచ్చితంగా ఆపాలి. మీరు ఎన్ని రోజు ప్రతి దానికి కాన్సిక్వెన్సెస్ అనేది ఒకటి ఉండాలి. మీరు తప్పు చేశారా, దానికి ఒక కాన్సిక్వెన్సెస్ ఉండాలి. మీరు ఒక దొంగతనం చేస్తే ఏమవుతుంది?
అవును
పట్టుకొని జైల్లో వేస్తారా? అది కాన్సిక్వెన్స్.
అవును
మళ్ళా చేయకుండా ఆ భయం ఉండాలి. మీరు ఆ భయం పెట్టకపోతే అలాగా? ఈ భయం మనం ఇన్ని రోజులు చేస్తున్న తప్పేంటి అంటే మనం టెర్రరిస్ట్గా భయం పెడుతున్నాం. Pakistan ఆర్ మనం Rawalpindi general headquarters of Pakistan army రావల్పిండిలో చేయాల్సిన ఆపరేషన్స్ మనం శ్రీనగర్లో ఎందుకు చేస్తున్నాం? You give a go ahead. నేను డైరెక్ట్గా చెప్తున్నాను ప్రైమ్ మినిస్టర్ గారికి, ఒకవేళ మీరు ఇప్పుడు వార్ జరగాలి అని మీరు అనుకున్నారా, ఎకానమీ will revive అండి. ఇండియాలో నాకు తెలిసి Indians are very hard working, we can revive our economy war జరిగిన తర్వాత కూడా. కానీ if the decision of the prime minister is that we have to go to war, I promise you, ఎంతమంది అయితే వెటరన్స్ ఆర్మీ నుంచి రిటైర్ అయ్యి ఇప్పుడు మామూలుగా సివిల్ లైఫ్లో ఉన్నారో, I tell you, మాకు ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు న్యూస్లో చెప్పండి, లేకపోతే టీవీ స్క్రీన్లోకి వచ్చి ఎనిమిదింటికి ఎప్పుడు చెప్తారు కదా, చెప్పండి వార్ జరగబోతుంది, everybody should go to the front lines. మాకు ఫోన్లు రావాల్సిన అవసరం కూడా లేదు, మేము వెంటనే ప్యాక్ చేసుకొని మేము వెళ్ళడానికి we are very ready.
Okay,
కానీ ఒక డెసిషన్ తీసుకోండి, stick to it, and this time the solution have has to be permanent permanent.
final
ఇలా పీఓకే మనది అంటున్నాం, బలూచిస్తాన్లో Pakistan కి ఇష్యూ జరుగుతుంది, డ్యూరెండ్ లైన్ ఎక్కడైతే ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ ఉందో అక్కడ కూడా ఇష్యూ జరుగుతుంది. చైనా ఏమో ఇప్పుడు మొన్నటి వరకు మనకి ఇంకొక అజంప్షన్ ఏంటి, మనం Pakistan ఏమన్నా చేస్తే చైనా మనకి కంప్లీట్గా అగేన్స్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు చైనా పరిస్థితి ఏంటి జియోపొలిటికల్ సిచ్యువేషన్లో? యూఎస్కి చైనాకి మధ్యలో ట్రేడ్ వార్ జరుగుతుంది, టారిఫ్స్ అన్నీ పెంచేశారు. ఇప్పుడు చైనాలో స్టాక్ మార్కెట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ కొలాప్స్ అయ్యే స్టేజ్లో ఉంది.
ఓకే.
ఇప్పుడు షీ జిన్పింగ్ ఎవరైతే చైనాకి దేవుడు అనుకుంటాం మనం, ఆయన వియత్నాం, మలేషియా లాంటి కంట్రీస్కి వెళ్ళి ఆయన అడుక్కోవాల్సి వస్తుంది, మీరు యూఎస్కి కాకుండా మాకు సపోర్ట్ చేయండి అని. So this is the best time if you have to go for a military operation. ఎందుకంటే Pakistan కి సపోర్ట్ చేయడానికి చైనా ఇప్పుడు బిజీగా ఉంది, and at the same time ఒకవైపు నుంచి ఇండియా ఉంటే రెండో వైపు ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ కూడా రెడీగా ఉంది, తాలిబాన్ ఆర్మీ కూడా రెడీగా ఉంది, ఇంటర్నల్గా బలూచిస్తాన్ ఆర్మీ కూడా రెడీగా ఉంది, and at the same time Tehreek Taliban Pakistan అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఉంది which is against the Pakistan army. ఇన్ని ఇన్ని ఎలిమెంట్స్ మీ దగ్గర రెడీగా ఉన్నాయి, మీరు యూటిలైజ్ చేసుకోవాలి, ఎక్స్ప్లాయిట్ చేసుకోవాలి అంటే I don't think there is any better time than this.
Talibans కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి కాశ్మీర్ విషయంలో కూడా.
ఇప్పుడు వరకు చైనా, యుఎస్ అందరూ స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు వరకు స్టేట్మెంట్ రాంది కెనడా దగ్గర నుంచే. దాన్ని కూడా మనం చూసుకోవాలి. Can why is Canada not giving a statement yet? ఎందుకంటే కెనడాలో ఇప్పుడు వరకు మనం చూసాం ఖలిస్తానీకి వాళ్ళు సపోర్ట్ చేయడం కానివ్వండి, ఐఎస్కై ఐఎస్ఐకి సపోర్ట్ చేయడం కానివ్వండి, అది కెనడాలో ఉంది. So we have to deal with this also. But before dealing other things మనం ఫస్ట్ డీల్ చేయాల్సింది ఏంటి అంటే, నేను ఖచ్చితంగా మీకు చెప్తున్నానండి, maybe within a month something big is going to happen.
Okay
But అది వారా కాదా అన్నది మనం వెయిట్ చేయాలి.
సార్, ఒకసారి వెనక్కి వెళ్దాం కాశ్మీర్ విషయంలో. కొంతమంది బోర్డర్ క్రాస్ అయ్యారు, కొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళే చేశారు.
ఇప్పుడు వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి
మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇన్ఫర్మేషన్లో ఎక్కడో లీక్ అయింది, జమ్మూ కాశ్మీర్ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఫెయిల్ అయింది కాబట్టి జరిగింది. వాళ్ళు కూడా ఆ ప్లేస్ని రెక్కి చేసిన తర్వాతే అటాక్ చేశారన్నది ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది.
చూడండి, ఇన్ఫర్మే ఇప్పుడు వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఐదుగురు నుంచి ఆరుగురు టెర్రరిస్ట్ ఉన్నారు.
కరెక్ట్ అంటారా?
అందులో ముగ్గురు నలుగురు పాకిస్తానీ టెర్రరిస్ట్, ఇద్దరు మాత్రం ఖచ్చితంగా Kashmiri terrorist, local terrorist.
locals
So ఇది మనకున్న ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మీరు ఆ ఏరియా చూసుకుంటే అక్కడి నుంచి అక్కడికి రోడ్ లేదు డైరెక్ట్గా పైదాకా వెళ్ళడానికి. వాళ్ళు గుర్రం మీద ఎక్కువ లేకపోతే మ్యూల్స్ మీద ఎక్కువ ఆ పైదాకా వెళ్తారు. ఇప్పుడు మీరు గుల్మర్గ్ వెళ్ళారా?
వెళ్ళా.
గుల్మర్గ్లో మీరు పైకి వెళ్ళిన తర్వాత మీరు ఎలా వెళ్తారు? గండోలా రైడ్ ఉంటుంది, కేబుల్ కార్ రైడ్.
అవును అవును.
మీరు చూసుకుంటే కింద ఏరియాస్లో, అవును, కింద ఏరియాస్ మొత్తంలో మీకు ఆర్మీ కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు, కానీ పైన మీకు ఎవరు ఉంటారు.
సెకండ్ సెకండ్ ఫేజ్కి వెళ్ళాక Pakistan కనిపిస్తుంది మనకి. అవును అవును.
ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు there is an unsaid rule. ఎక్కడైతే టూరిస్ట్ వీళ్ళందరూ ఉన్నారో, టూరిస్ట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వాళ్ళని కొద్దిగా ఫ్రీగా వదిలేద్దాం, వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేసుకునేలాగా. అక్కడ మిలిటరీ ప్రెజెన్స్ ఉంటే అంత కరెక్ట్గా ఉండదు అన్న ఉద్దేశంతో మనం ఎక్కడైతే పై స్టేజెస్ ఉంటాయో అక్కడ మనం దాన్ని ఏమంటారు పెద్దగా కదిలించాం.